పత్రిక స్వేచ్ఛ.
స్వేచ్ఛ ఏమన్నది? ఆమె వాట్సాప్లో చాటింగ్లో మనం ఐడెంటిఫై చేసినాం. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వానికి కూడా తెలుసు, వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళు ఏమన్నారు? నా పక్కలకు వస్తే ఫామ్ హౌస్ రాసిస్తా అన్నారు. ఇవి ఆమె చెప్పినే. మరి ఎవరికి ఫామ్ హౌస్లు ఉన్నాయి? పూర్ణచందర్కి ఉందా ఫామ్ హౌస్? ఏం వెంకనా పూర్ణచందర్కి ఉందా అన్న ఫామ్ హౌస్? మరి ఫామ్ హౌస్ ఎవరికి ఉన్నాయి అంటే తప్పు చేయొచ్చు వాళ్ళు, వీళ్ళు తప్పు చేస్తురని చూపించినోడు తప్పు అవుతుంది.
సంతోష్.
అలా అయ్యో ఇట్లా ఏళ్ళు చూపించిండని. అరే కొడుకులకు సిగ్గులు లేవు, మీడియాల ముందుకు వచ్చి పెద్ద పెద్ద నరుకుతుర్రు. ఆ ఎట్లా పడితే అట్లా ఏం రా ఏం సంగతి రా అంటున్నారు. బిడ్డా చెప్తున్నాము, మీకే చెప్తున్నాం, రేపు కార్యకర్తలు చేసినా మీరు పది సంవత్సరాలు వాడుకున్నారు కార్యకర్తలు, వాళ్ళు కూడా మా కుటుంబ సభ్యులే, వాళ్ళని ఏమనం కొడుకుల్లారా నాయకులను ఒక్కొక్కని బట్టలిప్పి పరిగెత్తిస్తామని చెప్పి కూడా మరోసారి మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాను. రాధాకృష్ణ గారికి పూర్తిగా అండగా ఉంటాం, మీడియాకు పూర్తిగా అండగా ఉంటాం. మీడియా దగ్గర గొడవ అయినప్పుడు మీడియాతో మాట్లాడాలి కానీ మొత్తము ఆంధ్రాను సీన్ మీదకి తెచ్చి ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తెస్తే ఇక్కడ ఒకడు నమ్మే పరిస్థితి లేదు. పొద్దున్న లేస్తే దోస్తాన్ చేసిందంతా కేటీఆర్ ఎవరితో దోస్తాన్ చేసిండో అందరికి తెలుసు, ఎవరి బర్త్డేలకు పోయిండో అందరికి తెలుసు, మరి ఎవరికి కాంట్రాక్ట్లు ఇచ్చిండో ప్రజలందరి అందరు చూసిండ్రు. మీరు ఏం చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. మీరు ఇవన్నీ మానుకోండి. మీడియాను మీరు ఆనాడు పాతాళానికి దొక్కేస్తా అన్నాడు కేసీఆర్. ఆంధ్రజ్యోతి జ్యోతిని బ్యాన్ చేస్తే వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు ఆర్డర్. ఇవన్నీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇవాళ ఒక్క మీడియా కాదు, ఇంకా చాలా మీడియాలనే మా లిస్టులు అంటుర్రు. అరే దమ్ముంటే టైం ఈరా, మేము వచ్చి నిలబడతాం, నీ దమ్ముంటే టైం ఈ, ఆ టైంకు మేము నిలబడతాం. మైనంపల్లి హనుమంతరావు మా కార్యకర్తలం వచ్చి నిలబడతాం, ఎవరు కాదు, మేమే వస్తాం. మీ దమ్ముంటే మీరు ఎంతమంది వస్తారో రండ్రి, మీరు టైం పెట్టుండ్రి, మీకు చేతనైతే మమ్మల్ని ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కోండి. ఫస్ట్ మీడియాకి ఏమైనా కావాలంటే ఫస్ట్ మమ్మల్ని దాటెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి వారిని హెచ్చరిస్తా ఉన్నా. ఈ పిచ్చి పిచ్చి మాటలు మానుకొని మీరు దోసుకున్నాయి చాలు, దాచుకున్నాయి చాలు, అప్పులు చేసింది చాలు, అప్పులని చేసింది మీరు. మేము మంచి ఉద్దేశంతో మేము కార్యక్రమాలు, ఈ బాస్ కొడుకులే అమెరికాలో చదువుకొని వచ్చిర్రు, అమెరికాలో ఉద్యోగం చేసిర్రు. మరి ఎవనయ్యా జాగిరని పోయినరా ఆడికి? ఎవరు తిండి తిన్నారా? ఎక్కడ ఉన్నా కూడా ఒకటి గమనించాలి, ఈ ఫీలింగ్ తెస్తే మాత్రం బిడ్డ ఒక్కొక్కరిని పరిగిచ్చి పరిగెత్తి పరిగెత్తి కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఒక ఆనవాయితీగా మారింది.
ఎన్నికలు అయిపోగానే పది సంవత్సరాలు అందరితో దోస్తాన్ చేసిండ్రు, బయట రాష్ట్రాలకు కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు, కమిషన్లకు తన మన తేడా లేకుండా ఎవరు కమిషన్లు ఇస్తే వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు. బర్త్డేలకు ఎవరికి ఏడికి పోయిండు బర్త్డేలకు కేటీఆర్? సీమాంధ్ర దోస్తులే మాత్రం బర్త్డేకి పోతుండే, ఇక్కడ వాళ్ళకి గలవకపోతుండే. అది నేను దానికి వ్యతిరేకం కాదు, అందరం కలిసిమెలిసి ఉండాలంటున్నాం. మాకు కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదు, రాష్ట్రం ఫీలింగ్ లేదు. మనమేమో ఇతర రాష్ట్రాలలో బతకబోతాం. అక్కడ పది పదిహేను సంవత్సరాలకే సిటిజన్షిప్ ఇస్తారు. మరి ఇదే విధంగా మీరు కొనసాగితే మన భారతదేశంలో కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఏపీ వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల వారు బయట దేశాలలో మ్యాక్సిమం ఉన్నారు, మెజారిటీ పర్సంటేజ్ ఉన్నారు. మరి వాళ్ళను ఇదే ఫీలింగ్ వస్తే మరి అక్కడ పరిగెత్తించి పరిగెత్తించి మనలను కొడతారు. అంటే కొట్టించుడు చోకుందా మీకు? అంటే ఎప్పుడూ విడగొట్టే ప్రయత్నమే. కులాల వారీగా విడగొట్టిండ్రు, మతాల వారీగా విడగొట్టిండ్రు, రాష్ట్రాల వారీగా విడగొట్టిండ్రు. ఇంకా సరిగ్గా నిద్రపోతలే. అయినా తెలంగాణ పేరు మీద హెచ్చరిస్తా ఉన్న లీడర్ నాయకులు ఎవరైతే రెచ్చగొట్టి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతా ఉన్నారో వాళ్ళను మా కార్యకర్తలు పరిగెత్తించి ఉరికి చురికిచ్చి కొడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా ఏబిఎన్ రాధాకృష్ణ గారు నిజామాబాద్ నేటివ్ ఆయనది, బీర్కూర్ మండలం. అంటే మీ అయ్య జాగిరా, తెలంగాణ అంటేనే మీది. ఒకటి గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలా. జిహెచ్ఎంసి ఎలక్షన్స్ మునుపు ఇదే కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళ కాలుకు మున్నుకు ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితో తీస్తా అన్నాడు. మర్చిపోయినరా? అంటే రాజకీయ లబ్ధి కోసం ఏదైనా మాట్లాడతారు మీరు. మరి అదే విధంగా గమనించాలా, మొన్న రాష్ట్రం మొత్తం చీగొట్టిరు మిమ్మల్ని. గ్రేటర్ హైదరాబాద్లో సీమాంధ్ర వలన, అదేవిధంగా అన్ని రాష్ట్రాల ప్రజల వలన, అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా, మీకు వచ్చిన సీట్లే గ్రేటర్ హైదరాబాద్లో. మళ్ళా ఏదైనా అవసరం వచ్చినప్పుడు సెంటిమెంట్ను వాడతారు. అంటే పార్టీ గ్రాఫ్ పడిపోతుంది అనగానే వెంటనే ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తెస్తారు.